విషపుత్రిక సాక్షిలో విశ్లేషణల పేరుతో మహిళల వ్యక్తిత్వాన్ని హననం చేస్తున్న విధానాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని, ఆ ఛానల్ మాజీ ముఖ్యమంత్రి జగన్ తక్షణమే క్షమాపణ చెప్పకపోతే వారి ప్యాలెస్ ను ముట్టడిస్తామని కూటమి మహిళా అధికార ప్రతినిధులు తీవ్రంగా హెచ్చరించారు. ఇటీవల సాక్షి ఛానల్లో మహిళల్ని కించపరిచేలా నిర్వహించిన కార్యక్రమానికి వారు తీవ్రంగా ఖండించారు. శనివారం tdp కార్యాలయంలో జరిగిన పాత్రికేయుల సమావేశంలో మహిళా నేతలు మాట్లాడుతూ, కృష్ణంరాజు చేసిన వ్యాఖ్యలను మీరు సమర్థిస్తున్నారా జగన్మోహన్ రెడ్డి అని ప్రశ్నించారు.
అందరికీ నమస్కారం. నిన్న సాక్షి మీడియాలో ఒక చర్చాగోష్ఠి చూసామండి. ఆ చర్చాగోష్ఠి వల్ల ఈ సాక్షి మీడియాకి ఏం లభిస్తుందో నాకైతే అర్థం కావట్లేదు. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల అందరి యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడారు. ఆయన ఎటువంటి రుజువుతో అమరావతిని వేశ్యా గృహాలుగా, వేశ్యలకి నిలయాలుగా చెప్పారు? ఆయన ఏమైనా వెళ్ళొచ్చాడా? లేకపోతే ఈ ప్రశ్నిస్తున్న ఆయన ఏమైనా వెళ్ళొచ్చాడా? ఎందుకు అలా మాట్లాడుతున్నారు? అభివృద్ధిని చూసి ఓర్చుకోలేక ఇటువంటి మాటలు మాతృమూర్తుల మీద మాట్లాడితే ఏం జరుగుతుందో మీకు తెలీదా? గతంలో ద్రౌపదిని అవమానిస్తే, తృష్టకరమైన మాటలతో మాట్లాడితే భీముడు రగిలిపోయి ఏం జరిగింది? అలాగే అమరావతిలో ఉన్నటువంటి మాతృమూర్తుల యొక్క భర్తలు రగిలిపోతే మీరు నిలవగలుగుతారా? ఉండగలుగుతారా? ఎలా మాట్లాడుతున్నారు అలాగా? మీ మాటలు వెనక్కి తీసుకోవాలి. ఇప్పుడు ఏ మీడియాలో అయితే ఇటువంటి మాటలు వచ్చాయో అదే మీడియా ద్వారా మాతృమూర్తులందరికీ కూడా క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పకపోతే పరిస్థితులు చాలా తీవ్రంగా ఉంటాయి. దయచేసి మీ రాజకీయ లబ్ధి కోసం మాతృమూర్తులను కించపరిచే విధంగా మాట్లాడటం సరైన పద్ధతి కాదు. ఎవరైనా సరే మీకు చేతనైతే, దమ్ముంటే రాజకీయంగా ఎదుర్కోండి. మీరు మీరు ఎవరికి వాళ్ళు ఎదురుపడి మాట్లాడుకోండి, రాజకీయంగా అభివృద్ధి చేసి చూపించండి. కానీ మాతృమూర్తులను కించపరిచే విధంగా ఇంకొకసారి ఇటువంటివి జరిగితే ఒప్పుకునేది లేదు. ఖచ్చితంగా మీడియా ద్వారా మీరందరూ కూడా ఈ సాక్షికి సంబంధించిన వాళ్ళు ఎవరున్నారో, ఈ మాట్లాడిన అతను ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా సభాముఖంగా మళ్ళీ అందరికీ క్షమాపణ చెప్పాలని, దీనికి ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కంకణం కట్టుకొని ఈ ప్రోగ్రాన్ని ఎలా అయితే ప్రసారం చేశారో అదేవిధంగా క్షమాపణ చెప్పాలని మేమందరం కూడా కూటమి తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాము. భారత్ మాతాకి జై.
ముఖ్యంగా గత 5 సంవత్సరాల నుండి కూడా వైసీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి 5 కోట్ల ఆంధ్ర ప్రజల భవిష్యత్తుతో ముడిపడి ఉన్నటువంటి అమరావతి మీద విషం సాక్షి పేపర్లో కానీ సాక్షి ఛానల్లో కానీ ఆయన విష ప్రచారాన్ని, విషాన్ని చిమ్ముతూనే వచ్చారు. మరి ఆ విషభావజాలంలో భాగంగానే నిన్న సాక్షి ఛానల్లో మహిళల మీద, ముఖ్యంగా అమరావతి మహిళలు, అమరావతి ప్రాంతంలో ఉన్న మహిళలు అని ఉచ్చరిస్తా ఒక హేయమైనటువంటి ఒక అసాంఘికమైనటువంటి ఒక పదజాలంతో ఒక జుగుప్సాకరంగా మరి ఏ విధంగా వాళ్ళు మహిళల మీద ఒక వ్యక్తిత్వ హననానికి, ఒక శీల హననానికి పాల్పడ్డారో యావత్ రాష్ట్రము చూసింది. విశ్లేషణల పేరుతో సాక్షి ఛానల్లో కేవలం మరి పార్టీల మీద బురద, అధికార పార్టీ మీద బురద జల్లుతా, అలాగే వాళ్ళ పార్టీ తప్పుల్ని కప్పిపుచ్చుకుంటా ఒక విష పదజాలంతో వారు ఏ విధంగా మరి చేశారనేది మహిళల మీద అందరూ చూశారు. ముఖ్యంగా ఈ విషయాన్ని నరసరావుపేట కూటమి తరపున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది కేవలం అమరావతి ప్రాంత మహిళలే కాదు, యావత్ రాష్ట్ర మహిళల మీద జరిగిన వ్యక్తిత్వ హననంగా మేము భావిస్తున్నాము. ఎందుకంటే రాజధాని ప్రాంతం అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల అందరి రాజధాని అది. కాబట్టి ఇది కేవలం ఆ ప్రాంత ప్రజల మీదే కాదు, యావత్ రాష్ట్రం మీద జరిగిన మహిళల మీద జరిగినటువంటి వ్యక్తిత్వ హననంగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి, మరి ఆ సాక్షి పత్రిక యొక్క ప్రతినిధిగా ఉన్నటువంటి భారతిరెడ్డి గారికి ఈ సందర్భంగా మేము సూటిగా ఒకటే ప్రశ్నిస్తున్నాము. గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఉంది ఏ ప్రాంతంలో? తాడేపల్లి ప్యాలెస్ ఉంది అమరావతి ప్రాంతంలో కాదా? మరి అదే అమరావతి ప్రాంతంలో భారతిరెడ్డి గారు లేరా? ఆవిడ మహిళ కాదా? అంటే మీరు ఎవరిని అవమానిస్తున్నారు ఇక్కడ? ఏ మహిళ అంటే ప్రతి ఒక్కరూ మహిళయే. మరి మీరు భారతిరెడ్డి గారిని కూడా అవమానించినట్టే. ఇప్పుడు మీరు ఆ ప్రాంతంలో ఏం మాట్లాడారు? మీరు అమరావతి ప్రాంతంలో వేశ్యలు ఉన్నారని, అక్కడ ఒక సెక్స్ రాకెట్ ఉందని, అక్కడ స్వచ్ఛంద సేవా సంస్థలు దానికోసం పనిచేస్తున్నాయని ఎంత అసభ్యంగా, ఎంత జుగుప్సాకరంగా మాట్లాడారు. కేవలం వార్తా విశ్లేషణ ముసుగులో మీరు ఇటువంటి విష ప్రచారాన్ని చేస్తా, ఎందుకంటే మీకు తెలుసు ఖచ్చితంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్లాగా మరి మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అమరావతి పునర్నిర్మాణాన్ని ఈసారి ఖచ్చితంగా చేసి ప్రజలకి అందించి తీరుతారనే విషయం మీకు తెలుసు. కాబట్టే మరి ఆ కసి పోక మసి పూసుకున్నటువంటి ప్రక్రియలాగా ఈ విధంగా విషం చిమ్మి బురద జల్లే పని మీరు చేపట్టారు. దీన్ని ఈరోజు తీవ్రంగా యావత్ రాష్ట్రంలోని మహిళలు కూడా, మరి ప్రజా సంఘాలు కానీ ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని ఖండిస్తున్నారు. అంతేకాదు, ముఖ్యంగా అమరావతి అంటే ఒక ఆధ్యాత్మికమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి స్థలం. ఆ పుణ్యస్థలాన్ని కూడా మీరు అవమానకరంగా మాట్లాడారు. మరి అంతేకాదు, అమరావతి ప్రాంతంలో నివసిస్తున్నటువంటి ఎక్కువ శాతం మంది మరి బీసీలు, ఎస్టీలు, ఎస్సీలు, మరి మా బడుగు బలహీన వర్గాల దళిత మహిళలు ఎక్కువ మంది ఉన్నారు. అంటే మీరు దళిత పక్షపాతని చెప్పుకునే మీరు ఈ విధంగా మాట్లాడటం అనేది ఎంతవరకు సరైనటువంటి చర్యో మరి మీ విఘ్నతకే వదిలేస్తున్నాము. ఖచ్చితంగా దీని మీద మహిళా కమిషన్, ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్ కూడా స్పందించి దీన్ని సుమోటోగా తీసుకొని ఈ విశ్లేషణ చేసినటువంటి కృష్ణరాజు గారిని, మరి ఆ రోజు ఆ ఛానల్లో కూర్చొని వెకిల్ నవ్వులు నవ్వినటువంటి కేఎస్ఆర్ గారి మీద కూడా చర్యలు తీసుకోవాలని, అట్లాగే సాక్షి ఛానల్లో ఇది ప్రసారమైంది కాబట్టి ఆ ప్రతినిధిగా భారతిరెడ్డి గారు మరి ఎవరి డైరెక్షన్లో, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి డైరెక్షన్లోనే ఇదంతా జరిగిందని ఈరోజు మహిళలందరూ మేమందరం భావిస్తున్నాం. కాబట్టి ఆయన యావత్ మహిళా లోకానికి, ఆంధ్రప్రదేశ్ మహిళలకి క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మీడియా ముఖంగా మరి మహిళా కమిషన్కి, హోమ్ మినిస్టరు అనితా గారికి కూడా మేము విన్నవించుకుంటున్నాం.
ఉమ్మడి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తున్న అభివృద్ధి కానీ, సంక్షేమ పథకాల దిశలో కానీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో తీసుకెళ్తున్నారో చూస్తూ కూడాను నిన్న సాక్షి అనే ఒక విషపత్రిక, విషపు ఛానల్ ఒకటి మహిళల గురించి, అందులోనూ అమరావతి కోసమని అహర్నిశలు కష్టపడి 1000 రోజుల పాటు దీక్షలు చేసి ఈరోజు అమరావతిని సాధించుకునే దిశగా ఉన్న మహిళా మనులు మొత్తాన్ని కూడాను అక్కడ వాళ్ళు చేస్తున్నది వ్యభిచారము, వాళ్ళందరూ వేశ్యలు, అమరావతిలో నివసిస్తున్న మహిళలు మొత్తం వేశ్యలు అని చెప్పేసానని ఈరోజు వెంకటకృష్ణరాజు అనే ఒక న్యూస్ అనాలిసిస్ట్, అంటే మీడియా ముసుగులో అతను ఈ విధంగా వేశ్యావృత్తి అతనే చేస్తున్నాడని చెప్పేసి అని మాకు అనిపిస్తూ ఉంది. అతను నిన్న మాట్లాడుతూ అమరావతిలో ఉన్న మహిళలు మొత్తం వేశ్యలే, వాళ్ళు వ్యభిచారం చేస్తున్నారని చెప్పడం జరిగింది. కృష్ణరాజు గారిని ఒకటే అడుగుతున్నాను, మీ సాక్షి ఛానల్ పెట్టింది ఎవరండి? ఒక మహిళ. ఆ మహిళ కూడా వేశ్యేనా? మీ Sakshi channel managing partner Jaganmohan Reddy గారు, అతనికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా వేశ్యలేనా? వాళ్ళందరూ కూడాను అమరావతిలో మీ తాడేపల్లి ప్యాలెస్ అమరావతిలో ఉంది కదా, మరి మీరు చేస్తే అది వ్యాపారము, ఇంకొకళ్ళు చేస్తే వ్యభిచారమునా? మీ ఇంట్లో మీ భార్య మీ పిల్లలు కూడాను అమరావతిలోనే ఉన్నారు. అంటే మీరు కేవలం ఉచ్చనీచాలు మర్చిపోయి అమరావతి మహిళల గురించి, ఆంధ్ర రాష్ట్ర మహిళల గురించి మీ విషపు ఛానల్లో ప్రగల్భాలు పలికిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, మేము మిమ్మల్ని ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాం, అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎక్కువగా ఉన్నారు. అంటే మీరు దళిత మహిళల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా మాట్లాడుతున్నారు. మీ డైరెక్షన్ లేందే, మీ ప్రోద్బలం లేందే మీ ఛానల్లో ఆ విధమైన మాటలు రావు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మేము ఖచ్చితంగా మీరు దీనికి పర్యవసానం భారీ మూల్యం చెల్లించాల్సి వచ్చిందని చెప్పేసి అని ఈరోజు ఉమ్మడి కూటమి ప్రభుత్వం తరఫున మేము మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అట్లాగే ఈరోజు ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, హోమ్ మినిస్టర్ అనిత గారిని, అట్లాగే మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ గారికి కూడాను మేము ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎవరైతే అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న దళిత మహిళల మీద అసభ్యకరమైన పదజాలాలు వాడుతూ మా మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడిన ప్రతి ఒక్కరి మీద కేసు ఫైల్ చేసి అది సుమోటోగా తీసుకోవాలని చెప్పేసి అని మేము మీకు విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం. దాంట్లోనూ మహిళలందరూ కూడాను ఈరోజు తాడేపల్లి ప్యాలెస్ కోటను బద్దలు కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అమరావతి అనేది ఆంధ్రుల కలల రాజధాని. ఈరోజు అమరావతిని ఆచార్య నాగార్జున యూనివర్సిటీ అక్కడే పెట్టడం జరిగింది. బౌద్ధారాము బౌద్ధ క్షేత్రం అక్కడే ఉంది. అమరలింగేశ్వర స్వామి టెంపుల్ అక్కడే ఉంది. కాబట్టి ఇంత పుణ్యక్షేత్రంలో అమరావతి నిర్మించి ఆంధ్రుల మనోభావాలను పెంపొందించే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉంటే మీరు ఆంధ్రుల మనోభావాలు, ఆడబిడ్డల మనోభావాలు దెబ్బతినే విధంగా మీరు ఇలాంటి జుగుత్సాకరమైన మాటలు మాట్లాడటం హాస్యాస్పదంగాను హేయంగాను ఉంది జగన్మోహన్ రెడ్డి గారు. దీనికి మీరు భారీ మూల్యం చెల్లించాల్సి వచ్చింది. తక్షణమే మీరు మీ సాక్షి పత్రికలో ఉన్న కేఎస్ఆర్ ద్వారా, కృష్ణంరాజు ద్వారా, అట్లాగే మీ భార్య అయిన భారతిరెడ్డి గారి ద్వారా, ఈవెన్ మీరు కూడాను ఆంధ్ర రాష్ట్ర మహిళలకు, అమరావతి మహిళలకు క్షమాపణ చెప్పి మీరు మా అందరి మనోభావాలను దెబ్బతీసే విధంగా చేశారు కాబట్టి మీరు క్షమాపణ చెప్పాల్సిందే. మేము ఖచ్చితంగా మిమ్మల్ని అదే డిమాండ్ చేస్తున్నాం. లేదంటే మీ తాడేపల్లి ప్యాలెస్ కోటను బద్దలు కొట్టడానికి కూడాను ఉమ్మడి కూటమి మహిళలు మొత్తం సిద్ధంగా ఉన్నారు. మీ మీద దాడి చేస్తాం ఖచ్చితంగా.
ముందుగా మీడియా ప్రతినిధులకి, అలానే ప్రజాప్రతినిధులకి, రాష్ట్ర ప్రజలందరికీ, ముఖ్యంగా మహిళలందరికీ కూడా నా నమస్సులు. నిన్న సాక్షి ఛానల్లో చాలా జుగుప్సాకరమైన భాషతోటి, అసభ్యకరమైన పదజాలంతో మన కేఎస్ఆర్ గారు కృష్ణరాజు గారిని పిలిచి కూర్చోబెట్టి మరీ మాట్లాడిచ్చారు. అంటే ఈ 5 సంవత్సరాలు చేసిన పనులు కానీ, ప్రజలు బుద్ధి చెప్పి 11తో స్వస్తి చెప్పినా కూడా ఇంకా వారికి బుద్ధి రానట్లుంది. ఇక ఏమీ దొరక్క ఈరోజు రాష్ట్ర మహిళల మీద విరుచుకుపడ్డారు. ఎంత అవమానకరమైన భాష. నిజంగా భారతదేశం అనేది సంస్కృతి సాంప్రదాయాలకు నిలయం. అందున మహిళలకి ప్రత్యేక స్థానం ఇస్తుంది మన భారతదేశంలో. ఎక్కడా లేని విశిష్టమైన సంస్కృతి కలిగిన మన దేశంలో ఇలాంటి మాటలు వినడం అనేది నిజంగా చాలా బాధాకరంగా ఉంది. భిన్నత్వంలో ఏకత్వం అని చెప్పుకుంటున్నాం. అలానే మహిళలు ఎక్కడ గౌరవించబడతారో, స్త్రీలు ఎక్కడైతే గౌరవించబడతారో అక్కడ దేవతలు నట్టింట కొనియాడబడతారు అని మనుధర్మశాస్త్రంలో చెప్పుకుంటున్నాం. ఈరోజు కూడా అలానే నడుస్తున్నాం. ఎక్కడున్నా కూడా మహిళలకి 33% రిజర్వేషన్ అన్నారు. ప్రతి స్త్రీ పురుషుని విజయం వెనుక స్త్రీ వెనుకుంది అని చెప్పుకుంటూనే మరి ఎందుకంటే ఇలాంటి పదజాలం వాడుతున్నారు?
నేను గత ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా ఒక ప్రశ్న వేస్తున్నా. ఏమండి, మీకు తెలియకుండా, భారతీ రెడ్డి గారికి తెలియకుండా సాక్షి ఛానల్లో నిన్న మీరు పెట్టించిన ఈ డిబేట్లో మహిళల మీద అసభ్యకరమైన పదజాలాన్ని వాడడం ఏమాత్రం సమంజసమేనా? మీకు తెలియకుండా జరిగిందా? తాడేపల్లిలో మీరు కూడా అక్కడే ఉంటున్నారు కదండి, నివాసం ఉంది కదా, సాటి మహిళగా భారతి గారు కూడా అక్కడే ఉంటున్నారు కదండి. ఏం మాట్లాడుతున్నారండి అసలు? ఏం తెలియపరుస్తున్నారండి? మీరు ముఖ్యమంత్రిగా మీరు సమాధానం చెప్పాలి అందరికీ కూడా. రాష్ట్ర ప్రజలకి నిన్న జరిగిన ఆ మీట్లో జరిగిన ఈ అసభ్యకరమైన పదజాలం, జుగుప్సాకరమైన పదజాలానికి మీరు వెంటనే ఇమీడియట్గా క్షమాపణ చెప్పాలి రాష్ట్ర ప్రజలందరికీ కూడా అని డిమాండ్ చేస్తున్నాం నర్సరావుపేట నియోజకవర్గం నుండి. ఈరోజు ప్రెస్ మీట్లో నిజంగా ఇలా కూర్చోవలసి రావడం అనేది చాలా సిగ్గుగా ఉందండి మాకే. ఇంట బయట ఎక్కడో ఇంట్లో గరిట పట్టడమే కాదు, అంతరిక్షంలో ఏలాము అనే స్థాయికి ఎదుగుతున్న మహిళలున్న ఈ రంగంలో కూడా ఈరోజు కూడా మహిళ బయటకు వస్తే ఇటువంటి చండాలపైన పదజాలమే కాదు, ఎక్కడ చూశారండి? ఏంటండి అసలు ఆ పదజాలం? శీలహసనం ప్రజల్ని అందరినీ కూడా, మహిళలు ముఖ్యంగా ఇట్లా కించపరచడం అనేది ఏమాత్రం భావ్యం కాదు. అమరావతి రాజధాని అంకురార్పణ జరిగిన విషయం అందరికీ తెలిసిందే. గత 5 సంవత్సరాల్లో మీరు పక్కన పెట్టి మూడు ముక్కలాట డ్రామాలో నింపి ప్రజలందరినీ మభ్యపెట్టింది తెలిసిందే. దానికి చర్మపు గీతం పాడి 164 సీట్లతోటి మిమ్మల్ని 11కి లిమిట్ చేసి మిమ్మల్ని కూర్చోబెట్టినప్పటికీ కూడా ప్రతిపక్ష హోదా కూడా లేకుండా కూర్చోబెట్టారు అని అంటే అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. మీరు చేసిన అభివృద్ధి ఏమాత్రం ఉన్నది రాష్ట్రంలో అనేది ఇవన్నీ కూడా మర్చినట్లున్నారు. పర్లేదు, మరిస్తే పర్లేదు, కానీ ఇప్పటికీ కూడా సరి అయిన మాటలు గనక మాట్లాడకపోతే రాష్ట్ర తెలుగు ప్రజలందరూ కూడా మీ తాడేపల్లి ప్యాలెస్ మీద దాడి చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారని చెప్తున్నారు. ఇది ఏమాత్రం క్షమించరాని అర్హత లేని విషయాలు మీరు మాట్లాడడం జరిగిందండి. మహిళల్ని కించపరిచే విధానం ఎక్కడ చూసారండి? ఏ టైమ్స్ ఆఫ్ ఇండియా పేపర్లో వచ్చిందండి దీని గురించి? అమరావతి మహిళల మీద ఈ విధమైన అసభ్యమైన పదజాలం వాడడానికి ఎవరిచ్చారు మీకు ఈ రైట్? ఆలోచించండి ప్రజలారా. ఇక్కడ అమరావతి అనేది ఆంధ్రుల రాజధాని అనేది కళల రాజధానిగా ప్రతిష్టానపురం ఒకప్పుడు.